శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆదాయ మార్గాలను పెంపొందింపజేసి వృధా ఖర్చులను తగ్గింపజేసే పసుపు తెల్ల కాగితం పరిహారం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో రెండు మూడు రకాలుగా ధనాన్ని సంపాదించాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే, ఖర్చులు తగ్గిపోవాలంటే, అవసరానికి ధనం చేతికి అందాలంటే, మొండి బకాయిలు వసూలు కావాలంటే పసుపు తెల్ల కాగితం పరిహారాన్ని పాటించాలి. ఈ పసుపు తెల్ల కాగితం పరిహారాన్ని ఎప్పుడు పాటించాలంటే గురువారం రోజు పాటించాలి. గురువారం రోజు మీరేం చేయాలంటే ఒక తెల్ల కాగితం తీసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో కొద్దిగా పసుపు వేసి ఆ పసుపులో గంగాజలం కానీ రోజు వాటర్ కానీ కొద్దిగా కలపాలి. అలా కలిపితే అది తడి పసుపు అవుతుంది. ఆ తడి పసుపుతో తెల్ల కాగితం మీద ఒక పెద్ద చతురస్రాకారాన్ని ఉంగరం వేలుతో గీయాలి. తడి పసుపులో మీ ఉంగరం వేలు ముంచి ఆ ఉంగరం వేలుతో తెల్ల కాగితం మీద పెద్ద చతురస్రం గీయాలి. ఆ పెద్ద చతురస్రంలో ఈ తడి పసుపుతో తొమ్మిది చిన్న చిన్న చతురస్రాలు గీయాలి. అలా గీసిన తర్వాత మీ ఉంగరం వేలు తడి పసుపులో ముంచి ఆ ఉంగరం వేలుతో ఈ తొమ్మిది చిన్న చతురస్రాలలో కొన్ని ప్రత్యేకమైనటువంటి సంఖ్యలు రాయాలి. ఆ ప్రత్యేకమైనటువంటి సంఖ్యలు ఏంటంటే పది, ఐదు, పన్నెండు, పదకొండు, తొమ్మిది, ఏడు, ఆరు, పదమూడు, ఎనిమిది. ఈ తొమ్మిది సంఖ్యలు ఆ తొమ్మిది చిన్న చతురస్రాల్లో అడ్డంగా రాయాలి. అలా రాస్తే దీన్ని ధన ఆదాయ యంత్రము అనే పేరుతో పిలుస్తారు, లేదా ధన వృద్ధి యంత్రము అనే పేరుతో పిలుస్తారు. ఈ ధన ఆదాయ యంత్రము లేదా ధన వృద్ధి యంత్రాన్ని తడి పసుపు ఉంగరం వేలుతో తీసుకొని ఆ తెల్ల కాగితం మీద ఉన్న తొమ్మిది చిన్న చతురస్రాలలో ఆ సంఖ్యలు మీ ఉంగరం వేలుతో రాయాలి. అలా రాసిన తర్వాత ఏం చేయాలంటే ఒక పసుపు కొమ్ము తీసుకోవాలి. పసుపు కొమ్ములో కూడా రెండు రకాలైన పసుపు కొమ్ములు ఉంటాయి. పసుపు రంగులో ఉన్న పసుపు కొమ్ము, నల్ల పసుపు కొమ్ము అని రెండు రకాలు ఉంటాయి. మీరు పసుపు రంగులో ఉన్న పసుపు కొమ్ము తీసుకోండి. అలా తీసుకొని ఒక పసుపు దారం కూడా తీసుకోండి, లేదా దారానికి కొద్దిగా పసుపు రాస్తే పసుపు దారం అయిపోతుంది. ఆ పసుపు దారానికి తీసుకున్న తర్వాత పసుపు దారంతో పసుపు కొమ్ముకి ఏడు సార్లు చుట్టండి. అలా చుట్టి పసుపు దారంతో ఆ పసుపు కొమ్ముకి ముడివేసేయండి. ఇప్పుడు పసుపు దారం చుట్టినటువంటి పసుపు కొమ్ము కూడా సిద్ధంగా ఉంది.
యంత్రం రాసినటువంటి తెల్ల కాగితము, ఈ పసుపు దారం చుట్టినటువంటి పసుపు కొమ్ము, ఈ రెండూ కూడా తీసుకొని వెళ్ళి మీ పూజ గదిలో దేవుడి దగ్గర ఉంచండి. దీపారాధన చేసుకొని శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఓం శ్రీం మహాలక్ష్మీ స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఓం శ్రీం మహాలక్ష్మీ స్వాహ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి శ్రీ మహాలక్ష్మీదేవికి దానిమ్మ పండు గింజలు నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత ఈ పసుపు కొమ్ముని యంత్రం గీసినటువంటి తెల్ల కాగితంలో ఉంచండి. పసుపు దారం చుట్టిన పసుపు కొమ్ముని యంత్రం గీసిన తెల్ల కాగితంలో ఉంచి ఇలా మడిచేసేయండి. మొత్తం మడిచేసి దానికి మళ్ళీ పసుపు దారంతో రెండు ముళ్ళు వేసి కట్టండి. అలా కట్టిన దాన్ని పూజ పూర్తయి కర్పూర హారతి ఇచ్చిన తర్వాత మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో వెనుక భాగంలో ఉంచండి. ఇదే పసుపు తెల్ల కాగితం పరిహారం. ప్రతి శుక్రవారము కూడా దాన్ని తీసి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి పూజ పూర్తయ్యాక అగరబత్తులు చూపించి ధూపం చూపించి మళ్ళీ లక్ష్మీదేవి ఫోటో వెనక దగ్గర ఏర్పాటు చేసుకోండి. చాలా సులభమైనటువంటి శక్తివంతమైన పరిహారం. ధన ఆదాయాన్ని పెంపొందింపజేసే యంత్రాన్ని తడి పసుపుతో తెల్ల కాగితం మీద వెయ్యాలి. ఆ తర్వాత పసుపు రంగులో ఉన్న పసుపు కొమ్ముకి పసుపు దారం చుట్టాలి. ఆ పసుపు కొమ్మును తీసుకుని వెళ్ళి యంత్రం గీసిన తెల్ల కాగితంలో ఉంచి మడిచేసి పసుపు దారంతో ముళ్ళు వేసి లక్ష్మీదేవి ఫోటో వెనక భాగంలో ఉంచాలి. ఈ పసుపు తెల్ల కాగితం పరిహారం పాటించడం ద్వారా ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. రెండు మూడు రకాలుగా ధన సంపాదన పెంపొందింపజేసుకోవచ్చు. అప్పులన్నీ తీర్చేసే శక్తివంతమైన యక్షిణీ దీపాన్ని ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య అప్పుల బాధలు. అప్పుల బాధలు తొలగిపోవాలంటే, భయంకరమైనటువంటి అప్పులన్నీ పటాపంచలైపోవాలంటే తంత్రశాస్త్రంలో చెప్పిన యక్షిణీ దీపాన్ని మంగళవారం పూట వెలిగించాలి. మంగళవారం కొన్ని నియమాలు పాటిస్తూ శక్తివంతమైన యక్షిణీ దీపాన్ని వెలిగించినట్లయితే ఎలాంటి అప్పులున్నా సరే క్రమక్రమంగా అప్పులన్నీ తీరిపోతాయి. ఏదో ఒక విధంగా డబ్బులు కలిసి వచ్చి అప్పులన్నీ తీరిపోవటానికి ఈ యక్షిణీ దీపాన్ని వెలిగించాలి. ఈ యక్షిణీ దీపాన్ని వెలిగించడానికి ముఖ్యమైన నియమం ఏంటంటే, ముందుగా మంగళవారం రోజు స్నానం చేసేటప్పుడు కాసిన్ని నల్ల నువ్వులు, చిటికెడు ఉసిరికాయ పొడి నీళ్ళల్లో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఇలా నల్ల నువ్వులు ఉసిరిక పొడి కలుపుకున్న నీళ్లతో స్నానం చేసిన తర్వాత మీకు ఆవు అందుబాటులో ఉన్నట్లయితే ఆవుకి నానబెట్టిన కందులు బెల్లం తినిపించి యక్షిణీ దీపాన్ని వెలిగించాలి. ఆవు అందుబాటులో లేకపోతే ఒకటింబావు కేజీ కందులు ఎర్ర వస్త్రంలో మూటగట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇచ్చి ఆ తర్వాత యక్షిణీ దీపాన్ని వెలిగించాలి. అది కూడా వీలు కాకపోతే స్నానం చేసే నీళ్లలోనే నల్ల నువ్వులు, ఉసిరిక పొడితో పాటుగా కొన్ని ఎర్ర పుష్పాలు కూడా కలుపుకొని స్నానం చేసి యక్షిణీ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ యక్షిణీ దీపాన్ని ఎలా వెలిగించాలంటే మంగళవారం రోజు మీ ఇంట్లో దక్షిణ దిక్కులో ఒక పీట ఏర్పాటు చేయండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ పీట మీద బియ్యం పిండితో త్రిభుజం ఆకారంలో ముగ్గు వేయండి, అంటే ట్రయాంగిల్ ముగ్గు వేయాలి. ఆ తర్వాత ఎర్ర చందనము అని పూజా సామాగ్రి షాపుల్లో లభిస్తుంది. ఆ ఎర్ర చందనం డబ్బా తెచ్చుకొని ఆ ఎర్ర చందనాన్ని నీళ్లతో తడిపి ఆ ఎర్ర చందనంతో ఈ ట్రయాంగిల్ ముగ్గు మధ్యలో హ్రుమ్ అనే అక్షరం రాయండి. అలా రాసిన తర్వాత ఆ హ్రుమ్ అనే అక్షరం మీద ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో తొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఈ తొమ్మిది ఒత్తులు వేసేటప్పుడు తొమ్మిది ఒత్తులు రౌండ్గా రావాలి. ఒక్కొక్క ఒత్తి చప్పున తొమ్మిది ఒత్తులు మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ రౌండ్గా వచ్చేలాగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం గంట సేపు వెలిగేలాగా చూడాలి. దీన్నే యక్షిణీ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఎవరైతే మంగళవారం ఇలా ప్రత్యేకంగా స్నానం చేసి, స్నానం చేశాక మీ ఇంట్లో పూజ గదిలో కానీ హాల్లో కానీ ఏ రూమ్లో అయినా సరే సౌత్ సైడ్ దక్షిణ దిక్కులో పీట పెట్టి ట్రయాంగిల్ ముగ్గేసి మధ్యలో ఎర్ర చందనంతో హ్రుమ్ అనే అక్షరం రాసి ఆ అక్షరం మీద ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి రౌండ్గా తొమ్మిది ఒత్తులు వేసి దీపం వెలిగిస్తారో వాళ్ళకి ఉత్తర దిక్కులో ఉన్న యక్షిణీ దేవత అనుగ్రహం వల్ల తొందరలోనే అప్పులన్నీ తీరిపోతాయని గుప్త మంత్రతంత్ర శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపం గంట సేపు వెలిగేలాగా చూడండి. గంటలోపు ఆ దీపం కొండెక్కకూడదు. కొండెక్కితే మాత్రం ఎలాంటి ప్రయోజనము ఉండదు. గంట తర్వాత కొండెక్కినా ఎలాంటి దోషము ఉండదు. ఇలా తొమ్మిది మంగళవారాల పాటు దక్షిణ దిక్కులో ఈ యక్షిణీ దీపాన్ని వెలిగిస్తే తొమ్మిది మంగళవారాలు పూర్తయిన తర్వాత అతి తొందరలోనే అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ యక్షిణీ దీపాన్ని వెలిగించినప్పుడు ఆ యక్షిణీ దీపం ముందు కూర్చొని ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇంకా తొందరగా అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చని గుప్త మంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. యక్షిణీ దీపాన్ని ప్రత్యేకమైన నియమాలతో వెలిగించండి. అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడండి.